ఈ నగర వీధుల రాతల్ని మార్చా పట్టావు నువ్వు పంతం.
ఈ నగర వీధుల రాతల్ని మార్చా పట్టావు నువ్వు పంతం.
రస్తాల రద్దీ రంధిని బాపి భారాల్ని దించితివి, బ్రిడ్జీలనేసి ప్రయాణ మార్గం సులభం చేసితివి. నీ ఆలోచనలే పదును, నీ మాటల తీరే రణము, నీ పిలుపే పేదల జయము, నీ చూపే చల్లని వరము, నీ గుండెకు ఎంతటి జాలి గుణమన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా. అభివృద్ధి లక్ష్యం ఈ IT రంగం యువతకు ఓ మార్గం. దేశాలు దాటి మన గొప్ప చాటి తెచ్చావు పెట్టుబడి.
దేశాలు దాటి మన గొప్ప చాటి తెచ్చావు పెట్టుబడి.
రేపటి తరముకు నిరుద్యోగమే ఉండొద్దంటావు, ఇవాళ వేసే పునాది దానికి సాక్ష్యం అంటావు. నీ మనసే వెన్న పూస, నువ్వు అందరికీ చేదోడా, నువ్వు చూడవు చిన్న పెద్ద, నిలబడతావు అందరి నీడా. ఆ తండ్రికి తగ్గ తనయుడు నీవన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
ఈరోజు మా యువనేత KTR గారి బర్త్డే సందర్భంగా మా వేల్పూర్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగానే IT రంగానికే మన భారతదేశంలో వన్నె తెచ్చిన మా KTR గారికి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి సాఫ్ట్వేర్ ఏదైతే చేస్తున్నారో ఆ యువకులు కూడా ఇలా KTRను పొగుడుతామో చూస్తూ ఉంటే అందరికీ కొందరికి కళ్ళు బైర్లు కమ్మిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మా KTR IT minister చేస్తే ఇవాళ మన హైదరాబాద్ నగరాన్ని ఎంతో ముందు పదంలో నడిపిస్తుండు IT రంగంలో. దాన్నైనా కొంచెమైనా గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడాలి. ఇవాళ మా KTR గారు IT రంగాన్ని ఎంతో అభివృద్ధి పరిచిండని మేము గర్వకారణంగా చెప్పుకోవడం జరుగుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.